మీకు నేర్పించామా? మీరు మమ్మల్ని మాకు నేర్పించారు. నీకు ఫోన్ చేసాడా? ఒరే, నేను చెప్పింది ఏంట్రా? నా చేతిలో ఏమైనా ఉందా ఏంట్రా? వెళ్ళట్లేదు.
అదే మానేస్తారు రోడ్లు.
అయ్యో
నాకు భయపడేనా?
అందరికీ నమస్కారం. Vizag city cyber crime police station సిబ్బంది ఆ, రెడ్డి అన్న బెట్టింగ్ ర్యాకెట్ ఆ, మీద యాక్షన్ తీసుకొని బెంగళూరులో పనిచేస్తున్న ఒక కాల్ సెంటర్ మీద దాడి చేసి పదమూడు మందిని అరెస్ట్ చేసి ఈ బెట్టింగ్ ర్యాకెట్తో, క్యాసినో ప్లాట్ఫామ్స్తో సంబంధం ఉంది, ఆ, రెడ్డి అన్న యాప్ క్యాసినో ప్లాట్ఫామ్తో సంబంధం పెట్టుకుని అన్నీ ఆ, మనం ఐడెంటిఫై చేసాము. సో ఇది ఒక పెద్ద achievement on behalf of Vizag City Cyber Crime Police Station. So నేను ఇన్స్పెక్టర్ సైబర్ క్రైమ్ ఇద్దరికి అండ్ మొత్తం సైబర్ క్రైమ్ పోలీస్ సిబ్బంది అండ్ మన డీసీపీ వన్ అజిత మేడం అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. డీటెయిల్స్కి వెళ్తే
నా మన దీపక్ కింద పెట్టు.
మన ఒక బెట్టింగ్ కాల్ సెంటర్ అది బెంగళూరు సిటీలో పనిచేస్తున్నది అని తెలుసుకొని ఆ, మన Vizag Cyber Crime Police Station team అక్కడ దాడి చేస్తే పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
నా స్టార్ట్ అయింది. okay అన్న, అలాగే. ఆడియో
అందులో అక్కడ mobile phone, laptop, cheque book, bank passbook, routers, cash machine, A T M card, SIM cards, cameras, ఇవన్నీ బెట్టింగ్ ర్యాకెట్లో యూజ్ చేస్తున్నటువంటి అన్ని ఐటమ్స్ మనం సీజ్ చేసాము.
ఏం ఓకేనా? ఏం చూడు. చాలు. ఇంకా నాది.
ఆ, ఎలా మొదలైందంటే తండ్రి రవికుమార్, ఇతను మడికవలసలో ఉంటారండి. అతను మాకు కంప్లైంట్ ఇచ్చారండి, సైబర్ క్రైమ్ వల్ల మేము మోసపోతున్నాం, ఆన్లైన్ బెట్టింగ్ వల్ల.
సో త్రినాథ్ అని ఒక అకౌంటెన్స్ అతనికి ఒక రామీ సర్కిల్ కొరకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయమంటే అతనికి ప్రామిస్ చేశారు, మేము అకౌంట్లో మూడు వేల రూపాయలు వస్తుంది.
నా కొంచెం
సో త్రినాథ్ గారి మాట విని అతను ఓపెన్ చేస్తే తర్వాత త్రినాథ్ ఒక జగదీష్ గారితో పరిచయం చే చేయించారండి. ఆ జగదీష్ దగ్గర రవిశంకర్ దగ్గరికి తీసుకెళ్ళారండి. అతని ద్వారా మల్టిపుల్ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది.
ఎవరు తీసుకోండి, ఎవరు ఓకే నా దగ్గర
యాభై నుండి అరవై వరకు అడిషనల్ అకౌంట్స్ ఓపెన్ చేయడం జరిగింది.
ఒకటి ఓకే thank you.
సో జగదీష్ ఒక కెనరా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారండి బి గణపతి పేరులో. తర్వాత అందులో పద్నాలుగు లక్షల సస్పెక్టెడ్ ట్రాన్సాక్షన్స్, సస్పిషియస్ ట్రాన్సాక్షన్ జరిగాయి గణపతి అకౌంట్లో. తర్వాత ఎంక్వైరీ చేస్తే తెలిసింది జగదీష్ గారిని మహారాజా బెట్టింగ్ కేసులో ఛత్తీస్గఢ్లో ఆల్రెడీ మహారాజా బెట్టింగ్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మొబైల్ నెంబర్ వచ్చింది. మనం టెక్స్టైల్ అథారిటీస్ ద్వారా వెరిఫై చేస్తే
పర్లేదు కదా.
మనకు క్రూషియల్ డేటా వచ్చింది. సిడిఆర్ అనాలిసిస్ చేసాము. తర్వాత మూడు లింక్ బ్యాంక్ అకౌంట్స్ దొరికాయి. ఒకటి కెనరా బ్యాంక్, ఒకటి కోటాక్ మహీంద్ర బ్యాంక్, ఒకటి బ్యాంక్ ఆఫ్ బరోదా. జగదీష్ గారిని ట్రేస్ చేసాము కాసింకోట అనకాపల్లి, అక్కడ నుండి అతన్ని అరెస్ట్ చేసాము. జగదీష్ ఇంకా రెండు అడిషనల్ నంబర్స్ చెప్పారండి, ఇద్దరు గురించి చెప్పారండి, గబ్బర్ అండ్ సాగర్ బర్మన్. వాళ్ళు ఈ కేసులో accused number one and two. అప్పుడు మనం వాట్సాప్కి లెటర్ అడ్రస్ చేసాము. ఐపీ లాగ్స్ మనం పరిశీలించాము. చూస్తే లాస్ట్ లాగిన్ జియో లొకేషన్ బెంగళూరు సిటీలో దొరికింది. అప్పుడు మేము బెంగళూరు పోయి రేడ్ చేస్తే ఈ అంతా దొరికింది, మీ ముందర పెట్టాము. ఇప్పుడు ఏమేం tools and digital forensic use చేసామో చూస్తే ఒకటి సిఈఐఆర్ పోర్టల్, రెండోది మన వాట్సాప్ లా ఎన్ఫోర్స్మెంట్ టీంతో కోఆర్డినేట్ చేయడం, మూడోది జీమెయిల్ ఐపీ లాగ్స్, అది ఈమెయిల్ ఐపీ లాగ్స్ అనాలిసిస్ చేయడం, నెక్స్ట్ వచ్చేసి ఐఎంఈఐ నంబర్ ట్రాక్ చేసి అనాలిసిస్ చేయడం. ఈ పూర్తిగా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఈ కేసు మనం ఛేదించగలిగాము. డీటెయిల్స్ మనం ఇక్కడ పీపీటీలో చూపిస్తున్నాం. నెక్స్ట్ సో లీగల్ సెక్షన్స్ ఏమేమి అప్లై చేసామో అది కూడా ఇక్కడ చూపిస్తున్నాం. నెక్స్ట్ సో అక్యూజ్డ్ చూస్తే మొత్తం పదహారు మంది ఉంటే ఏ వన్ గబ్బర్ మనం ఇంతవరకు అరెస్ట్ చేయలేకపోయాము. సో రిమైనింగ్ అక్యూజ్ని అరెస్ట్ చేసాము.
నెక్స్ట్. సో ఏమైనా ఫొటోస్ కూడా ఉన్నాయి, అక్యూజ్డ్ ఫొటోస్. నెక్స్ట్. సో ఏమేమి దొరికాయి, సో అండ్ ఎక్కడెక్కడ దొరికారు అక్యూజ్ చూస్తే పదకొండు మంది the native place Chhattisgarh, ఒకరిది మధ్యప్రదేశ్ ఇందోర్, ఒకరిది ఆంధ్రప్రదేశ్, ఇద్దరు బీహార్ నుండి ఉన్నారు, ఇద్దరు జార్ఖండ్ నుండి. ఐటమ్స్ ఏమేమి దొరికాయి? బ్యాంక్ అకౌంట్ పాస్బుక్స్ నూట ముప్పై ఏడు, ఐడెంటిఫైడ్ బ్యాంక్ అకౌంట్స్ వెయ్యి ఇరవై ఇరవై, ఏటీఎం కార్డ్స్ ఇరవై ఒక బ్యాంక్ నుండి టోటల్ నూట ముప్పై రెండు కార్డ్స్, ముప్పై మూడు చెక్ బుక్, అరవై మొబైల్స్, పదమూడు ల్యాప్టాప్, ఒకటి మనీ కౌంటింగ్ మిషన్, మూడు వైఫై రౌటర్స్, ఐదు wireless web cams and ledger books రెండు.